హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. శ్రీ కొంచెంసేపు అందరినీ టెన్షన్ పెట్టి చివరికి నేత్ర చేతిని పైకి లేపాడు. నేత్రకి ఇది ఇంకా పెద్ద కలలా ఉంది. తర్వాత శ్రీని తనకి ట్రోఫీ క్రౌన్ ఇచ్చి ఫంక్షన్ అయిపోయాక మళ్ళీ వైజాగ్కి స్టార్ట్ అయ్యాడు. కానీ శ్రీ ఆలోచనలు అన్నీ నేత్ర చుట్టూనే తిరుగుతున్నాయి. శ్రీ, అసలు ఎవరు నేత్ర నువ్వు, ఎందుకు నాకు పదే పదే నువ్వు ఇలా గుర్తొస్తున్నావు అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అలా చేయగానే తలలో నొప్పి మొదలైంది. కార్ని ఎటంటే అటు తిప్పుతూ వెళ్ళి ఒక చెట్టుకి గుద్దేశాడు. తల బలంగా స్టీరింగ్కి తగిలి నుదుటి నుంచి బ్లడ్ కారిపోతుంది. స్పృహ లేకుండా అలా పడి ఉన్నాడు శ్రీ. ఆ దారిలో వెళ్తున్న కొంతమంది చూసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. శ్రీ కాంటాక్ట్స్ ఓపెన్ చేసి అందులో ఫ్రీక్వెంట్గా కాల్ చేసిన రిషికి కాల్ చేసి విషయం చెప్పారు. వెంటనే రిషి ముంబై చేరుకున్నాడు. రిషి, ఛా అసలు నేను కూడా వెళ్ళుంటే బాగుండేది, అసలు శ్రీకి అంత సడన్గా ఏమైంది, అంతా నా వల్లే అని తనను తాను బ్లేమ్ చేసుకుంటూ ఉన్నాడు. డాక్టర్ శ్రీని చెక్ చేసి బయటికి వచ్చి పేషెంట్ తాలూకా మీరేనా అని అడిగాడు డౌట్గా. రిషి, సార్ నేనే అని చెప్పాడు భయంగా. డాక్టర్, ఒకసారి నా క్యాబిన్కి రండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. రిషికి చాలా టెన్షన్గా ఉంది. ఐసీయూ బయట నుంచి శ్రీని చూసుకొని అక్కడి నుంచి డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళాడు. ఇక అక్కడ నేత్ర ఫంక్షన్ నుంచి తన రూమ్కి చేరుకుంది. అక్కడ తనకి విక్కీ, రాకేష్, ప్రేమ్ ఇంకా మీరా గారు కనిపించారు. వాళ్ళని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. రాకేష్, కంగ్రాట్స్ రా మిస్ ఇండియా అని విష్ చేశాడు నవ్వుతూ. మీరా గారు, ప్రేమ్, విక్కీ అందరూ కలిసి విష్ చేశారు నేత్రకి. నేత్ర చాలా చాలా thanks అందరికీ అని చెప్పింది నవ్వుతూ. రాకేష్, అరే నీకు ఒక చిన్న గిఫ్ట్ అని చెప్పి ఒక డైమండ్ పెండెంట్ చైన్ ఇచ్చాడు. నేత్ర, నాకు వద్దన్నయ్య అని చెప్పింది చిన్నగా. రాకేష్, ఇది అన్నయ్య గిఫ్ట్ కాదు, మీ వదినది, నువ్వు నో చెప్పడానికి వీల్లేదు, సో తీసుకో అని చెప్పాడు. నేత్ర తీసుకుని దాన్ని మెడలో వేసుకుంది. రాకేష్, ఇప్పుడు నా గిఫ్ట్, ఈ రోజు నుంచి నీకు విక్కీనే మేనేజర్. నేత్ర ఫుల్గా షాక్ అయిపోయింది. వెంటనే విక్కీని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి, నేత్ర అసలు నీకు బుద్ధుందా, అసలు నీ గోల్ గుర్తుందా, ఇప్పటికే పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు, నాకు మేనేజర్ అయితే ఆ వర్క్ లోడ్ చాలా హెవీగా ఉంటుంది, అది కాకపోయినా నువ్వు మధ్యలో నీ స్టడీస్ని ఆపేయాలి, అప్పుడు ఐపీఎస్ అవ్వాలన్న నీ కోరిక ఎప్పటికీ తీరకుండా పోతుంది, ప్లీజ్ రా అలాంటి నిర్ణయం తీసుకోకు అని చెప్పింది ఏడుస్తూ. విక్కీ, నాకు ఐపీఎస్ అవ్వాలి అన్న కోరిక కంటే నేను సేఫ్గా చూసుకోవడం ముఖ్యం, నువ్వు ఇంకేం ఆలోచించకు, పద బయట అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పు మరో మాటకి అవకాశం లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేత్ర, నా వల్లే కదా విక్కీ నువ్వు నీ చదువుని ఆపేస్తున్నావు, నాలాంటి ఫ్రెండ్ ఎవ్వరికీ ఉండకూడదు అని అనుకుని అక్కడే ఏడుస్తూ కూర్చుంది.
చాలా రోజులు గడుస్తున్నాయి. మన అంకిత్ గురించి అసలు పూర్తిగా మర్చిపోయాం. ఒకసారి వాడిని కూడా ఒక లుక్ వేద్దాం. తన బోర్డ్ మీటింగ్ కంప్లీట్ చేసుకుని తన క్యాబిన్కి చేరుకున్నాడు అంకిత్. అప్పటికే అక్కడ కూర్చున్నారు ఒక నలుగురు వ్యక్తులు. అంకిత్ రాగానే వాళ్ళు నిల్చొని అంకిత్ మా పిల్లల్ని ఏం చేయకు అని రిక్వెస్ట్ చేస్తున్నారు భయంగా. అంకిత్ ఈవిల్ స్మైల్ ఇస్తూ తన చైర్లో కూర్చొని చెప్పండి మరి నేను చెప్పిన దానికి ఒప్పుకుంటున్నారా అని అడిగాడు యాటిట్యూడ్గా. వాళ్ళు ఓకే అని చెప్పారు భయం భయంగా. అంకిత్ తన పిఎని పిలిచి కొన్ని పేపర్స్ తీసి వాటి మీద వాళ్ళ సంతకాలు తీసుకుని వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి వాళ్ళ పిల్లల్ని వదిలేశాడు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. బ్లాక్ షీప్ పని ఎంతవరకు వచ్చింది అంకిత్ అని అడిగాడు తన స్కార్ఫ్ తీస్తూ. అంకిత్ అయిపోయింది సార్, ఇంకొక కొన్ని డేస్లో నాయుడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అన్నీ మన కంపెనీలో కలిసిపోతాయి. ఇదిగో 40% షేర్స్ నా పేరు మీద ఉన్నాయి. ఆ శ్రీ ఎలానో పిల్లబచ్చ, సో ఈజీగా కంపెనీ మన సొంతం అవుతుంది అని చెప్పాడు నవ్వుతూ. వెంటనే బ్లాక్ షీప్ అంకిత్ దగ్గరికి వచ్చి వాడు చెంప చెల్లుమనిపించాడు. బ్లాక్ షీప్ ఏమనుకుంటున్నావు ఆ శ్రీ గురించి? వాడిని అంత తక్కువగా అంచనా వేయకు, వాడు ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం, పని అయ్యే వరకు వాళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు అని కోపంగా చెప్పి తన సీట్లో కూర్చున్నాడు. అంకిత్ ముందు ఆ శ్రీగాడి సంగతి చూసి లాస్ట్కి వీడిని కూడా వేసేయాలి అని అనుకున్నాడు మనసులో. బ్లాక్ షీప్ అది ఈ జన్మకి నీ వల్ల కాదు, సో అన్నీ మూసుకొని నేను చెప్పింది చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయాడు. ముంబై హాస్పిటల్లో డాక్టర్ క్యాబిన్కి చేరుకున్నాడు Rishi. Doctor, come on young man, please take your seat అని నవ్వుతూ చెప్పి తన ఎదురు సీట్ చూపించాడు. రిషి వెళ్ళి అక్కడ కూర్చొని సార్ ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అడిగాడు భయంగా. Doctor, he is out of danger now. ఒకటి చెప్పండి, ఈ మధ్యకాలంలో తనకి ఏమైనా బ్రెయిన్ ఇంజురీస్ అయ్యాయా అని అడిగాడు డౌట్గా. రిషి మొత్తం శ్రీ కండిషన్ వివరించాడు డాక్టర్కి. Doctor, how I'm really sorry, ఇంత పెయిన్ ఒకేసారి తీసుకున్నాడా, ఓ గాడ్ అని ఒక సెకండ్ సైలెంట్ అయ్యి మీకు పేషెంట్తో రిలేషన్ ఏంటి అని అడిగాడు. రిషి తను నా బెస్ట్ ఫ్రెండ్ అండ్ నా మేనత్త కొడుకు అని చెప్పాడు చిన్నగా. డాక్టర్ ఓకే, కొన్ని మెడిసిన్స్ ఇస్తాను, అవి వాడండి, 2 డేస్ అబ్జర్వ్ చేసి పంపిస్తాను అని చెప్పి ప్రిస్క్రిప్షన్ రిషి చేతిలో పెట్టాడు డాక్టర్. రిషి అది తీసుకుని బయటికి వచ్చి పక్కనే ఉన్న మెడికల్ షాప్లో కొనేసి లైట్గా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే వెళ్ళి ఫుడ్ తినేసి మళ్ళీ శ్రీ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ నేత్ర ఎంత చెప్పినా విక్కీ ఒప్పుకోకపోవడంతో ఇంకా చేసేది లేక తను కూడా ఒప్పుకుంది. ఆ నైట్ అందరూ కలిసి నేత్ర విన్నింగ్ని సెలబ్రేట్ చేసుకున్నారు. నేత్ర, అన్నయ్య మనం ఎప్పుడు వెళ్తున్నాం వైజాగ్ రిటర్న్ అని అడిగింది రాకేష్ని. రాకేష్, 3 డేస్ వరకు ఫ్లైట్ టికెట్ దొరకలేదురా, అందుకే 3 డేస్ తర్వాత బుక్ చేశాను అని చెప్పాడు ఫోన్ చూస్తూ. నేత్ర, అవునా సరే అన్నయ్య అని చెప్పింది చిన్నగా. ప్రేమ్, ఏంట్రా రాఖీ అన్నయ్య మా వదినతో చాటింగా అని ఆట పట్టించడం స్టార్ట్ చేశాడు. రాకేష్, కాదురా నీకోసం అమ్మాయిని వెతికే ప్రోగ్రాం పెట్టాను అని చెప్పాడు నవ్వుతూ. ప్రేమ్ ముఖం గాలి తీసేసిన బెలూన్లా పెడితే అందరూ గట్టిగా నవ్వుతున్నారు ప్రేమ్ని చూసి. ప్రేమ్, రే మిక్కీ ఎందుకు నవ్వుతున్నావు, వేస్ట్ మిక్కీవి నువ్వు అని చెప్పాడు కచ్చిగా విక్కీని చూస్తూ. విక్కీ, రే మిక్కీ అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాలి అని అడిగాడు ప్రేమ్ని. అలా మాటల మధ్య ఆనందంగా తినేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు పడుకోవడానికి. ఇక అక్కడ శ్రీకి మెడిసిన్ ఇచ్చి తను కూడా అక్కడే ఒక బెడ్ వేయించుకొని పడుకున్నాడు రిషి. సరిగ్గా మిడ్ నైట్ 2:30కి శ్రీ బాగా సఫోకేటింగ్ అయ్యాడు. ఎవరో ఒక అమ్మాయి తన దగ్గరకు వస్తున్నట్టు, తనతో ప్రేమగా మాట్లాడుతున్నట్టు, ఆ అమ్మాయితో తను సంతోషంగా ఉన్నట్టు, అంతలోనే ఆ అమ్మాయి ఒక లోయలోకి పడిపోయినట్లు కల వస్తుంది శ్రీకి. వెంటనే తనకు తెలియకుండానే నేత్ర అంటూ గట్టిగా అరుస్తూ కూర్చున్నాడు శ్రీ. నిద్ర పట్టక ఆకలి అనిపించి తనతో తెచ్చుకున్న చిప్స్ ప్యాకెట్ అప్పుడే ఓపెన్ చేసి నోట్లో పెట్టుకుంటున్న రిషిగాడు దెబ్బగా ప్యాకెట్ కింద పడేసి దయ్యం దయ్యం అంటూ అరవడం మొదలుపెట్టాడు. శ్రీ, రే నీ అబ్బా దయ్యం కాదు నేనే అని చెప్పాడు చిన్నగా. రిషి, శ్రీ నీకు స్పృహ వచ్చిందా అని అడిగాడు ఆనందంగా. శ్రీ హా అని చెప్పి కాస్త కూల్గా కూర్చున్నాడు. రిషి, అవును ఇంతకీ నువ్వు ఇప్పుడు ఎవరి పేరు కలవరించావు అని అడిగాడు డౌట్గా. శ్రీ మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టి ఆ నేత్ర అని చెప్పాడు నవ్వుతూ. రిషి, అంటే నీకు గతం గుర్తుకొచ్చిందా అని అడిగాడు షాకింగ్గా నవ్వుతూ. శ్రీ హారా అని చెప్పాడు నవ్వుతూ. రిషి, చాలా హ్యాపీగా ఉందిరా, వెంటనే ఈ విషయం అత్తకి చెప్పాలి అని చెప్పాడు ఎక్సైటింగ్గా. శ్రీ, అప్పుడే వద్దురా, అమ్మకి నేను వెళ్ళాక చెప్తాను అని చెప్పాడు నవ్వుతూ. రిషి, సరే అయితే నేత్ర కూడా ఇక్కడే ఉందంట కదా, మరి తనని అయినా కలుస్తావా అని అడిగాడు డౌట్గా. శ్రీ, నేను ఆల్రెడీ నేత్రని కలిసానురా, తను మిస్ ఇండియా కాంపిటీషన్లో ఉంది అండ్ తను విన్ అయింది, నేనే తనకి క్రౌన్ పెట్టాను అని చెప్పాడు ఆ క్షణాలని గుర్తు చేసుకుంటూ. రిషి, అయితే వీడు మళ్ళీ నేత్రని చూడడం వల్లే వీడికి యాక్సిడెంట్ అయిందా అని అనుకున్నాడు మనసులో. శ్రీ, ఏం ఆలోచిస్తున్నావురా అని అడిగాడు రిషిని కదుపుతూ. రిషి, ఏం లేదు, నేను వెళ్ళి ఒకసారి డాక్టర్తో మాట్లాడొస్తాను అని చెప్పి లేచి వెళ్ళబోయాడు. శ్రీ రిషిని ఆపేసి, రేపు మార్నింగ్ వెళ్ళొచ్చులే, కానీ ముందు నేను పడుకుంటా, నువ్వు కూడా ఆ దెయ్యాల గోలు వదిలేసి పడుకో అని చెప్పి పడుకున్నాడు బెడ్ మీద. రిషి కూడా సరే అని చెప్పి పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ రిషి లేచి రెడీ అయ్యి శ్రీని కూడా లేపాడు. డాక్టర్ రౌండ్స్కి వచ్చేసరికి ఇద్దరు రెడీ అయ్యి కూర్చున్నారు. డాక్టర్ వచ్చి శ్రీ కండిషన్ చెక్ చేశాడు. రిషి, డాక్టర్ ఇప్పుడు మా శ్రీకి గతం గుర్తుకొచ్చిందని చెప్పారు సంతోషంగా.
డాక్టర్ వావ్ అని చెప్పి నవ్వుతూ శ్రీని చూస్తూ గతం గుర్తుకొచ్చింది కానీ బ్రెయిన్ మీద ఎక్కువ స్ట్రెస్ పెట్టకు అని చెప్పాడు నవ్వుతూ. శ్రీ యా సార్ షూర్ అని చెప్పి డాక్టర్ మేము ఎప్పుడు వెళ్ళిపోవచ్చా అని అడిగాడు చిన్నగా. డాక్టర్ లేదు శ్రీ, నువ్వు ఒక 2 డేస్ అబ్జర్వేషన్లో ఉండాలి అని చెప్పాడు చిన్నగా. శ్రీ సరే అని చెప్పి నేత్రని కలవడం కోసం ప్లానింగ్ రెడీ చేస్తున్న టైంలో తనకి కాల్ వచ్చింది తన మనిషి దగ్గర నుంచి. అతను గుడ్ మార్నింగ్ సార్, ఇప్పుడే ఒక న్యూస్ తెలిసింది. శ్రీ చెప్పు ఏంటి విషయం అని అడిగాడు బేస్ వాయిస్తో. అతను సార్ అది అది అంకిత్ మనుషులు మీ మీద, రిషి సార్ మీద అండ్ మీ ఇంట్లో వాళ్ళ మీద నిఘా పెట్టాడు సార్ అని చెప్పాడు చిన్నగా. శ్రీ what the hell, అసలు ఏమనుకుంటున్నాడు వాడు, చూపిస్తా ఈ వేద్ అంటే ఏంటో వాడికి చూపిస్తా అని అనుకుని సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు నేను నేత్ర దగ్గరికి వెళ్తే తను కూడా ప్రమాదంలో పడుతుంది, లేదు నేను నేత్రని కలవకూడదు కానీ తనకి ప్రొటెక్షన్ ఇవ్వాలి అని అనుకున్నాడు మనసులో. సో అదండి మ్యాటర్. శ్రీబాబు తన శత్రువుల వల్ల నేత్రకి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అని ఎన్ని రోజులు తనకి దూరంగా ఉన్నాడు. అక్కడే ఉన్న రిషి శ్రీని కదిపి ఏమైందిరా, ఎవరి నుంచి వచ్చిందా కాల్ అని అడిగాడు డౌట్గా. శ్రీ ఏం లేదురా అని చెప్పి కొంచెం సేపు పడుకున్నాడు. ఆద్య కాల్ చేయడంతో బయటికి వెళ్ళాడు రిషి. శ్రీ వెంటనే లేచి కూర్చొని తన మనిషికి కాల్ చేసి నేత్రకి సెక్యూరిటీగా అపాయింట్ చేశాడు. నేత్ర ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అన్నీ తెలుసుకొని చెప్పమని చెప్పి కాల్ కట్ చేశాడు. ఒక పావు గంట తర్వాత ఆ మనిషి తిరిగి కాల్ చేసి సార్ మేడం రేపు ఫ్లైట్కి వైజాగ్ వెళ్తున్నారు అని తన డీటెయిల్స్ అలాగే తనతో పాటు ఎవరెవరు వెళ్తున్నారు అన్నీ చెప్పాడు శ్రీకి. శ్రీ సరే అదే ఫ్లైట్కి 2 టికెట్స్ బుక్ చేయి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. రిషి వచ్చాక తనకు కూడా చెప్దామని అనుకుని కాస్త మగతగా అనిపిస్తుంటే కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకున్నాడు. ఒక అరగంట తర్వాత ఆ గదిలోకి అడుగుపెట్టాడు రిషి చేతికి కట్టుతో. అంకిత్ ఆఫీస్లో అసలు బుద్ధి లేదురా ఎదవల్లారా, మీరు ఆ రిషి గారినే చంపలేకపోయారు, ఇంకా వేద్ గారిని మీరేం చంపుతారు? లక్షలకి లక్షలు దొప్పడం కాదు, పనులు కూడా అలానే చేయాలి, అర్థమైందా అని వాళ్ళని కోపంగా తిట్టేసి ఫోన్ పక్కకు పడేశాడు. ఇంతలో తన అసిస్టెంట్ వచ్చాడు అక్కడికి. అంకిత్ కోపంగా రే ఎవరు పర్మిషన్ అడిగి లోపలికి వచ్చారా అని అడిగాడు కోపంగా. అతను సార్ అది అది ఇప్పుడు మీ పేరు మీద 40% షేర్స్ వచ్చేసాయి కదా, ఎల్లుండి Vizag Naidu group of companies main బ్రాంచ్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉంది సార్, మీరు తప్పకుండా అటెండ్ అవ్వాలి, సో అది చెప్పడానికే వచ్చాను అని చెప్పాడు భయంగా. అంకిత్ సరే అని చెప్పి అక్కడి నుంచి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంకిత్ వెళ్ళి బ్లాక్ షీప్కి కాల్ చేశాడు. బ్లాక్ షీప్ చెప్పు పని ఎంతవరకు వచ్చింది, ఆ రిషి గారిని లేపేశావా అని అడిగాడు ఆతృతగా. అంకిత్ లేదు సార్ మిస్ అయింది అని చెప్పాడు చిన్నగా. బ్లాక్ షీప్ ఛీ నువ్వు అసలు నేనేమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు, ఒక్క పని కూడా చేత కాదు అని తిట్టేసి ఫోన్ కాల్ కట్ చేశాడు.
అంకిత్ ముందు శత్రువులందరినీ చంపేసి అప్పుడు వీడిని కూడా లేపేయాలి, పెద్ద నసలా తయారయ్యాడు దొంగ నా కొడుకు అని తిట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ హాస్పిటల్లో నిద్రలేచి చూసిన శ్రీకి తన పక్కన బెడ్ మీద చేతికి కట్లతో ఉన్న రిషి కనిపించి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. శ్రీ రిషి, రే రిషి ఏమైందిరా, చేతికి దెబ్బలేంటి అని అడిగాడు బాధగా. రిషి మెలకువలోకి వచ్చి శ్రీని చూస్తూ నాకేం కాలేదురా, జస్ట్ కింద పడ్డాను అంతే అని చెప్పాడు కవర్ చేస్తూ. శ్రీ చేసిన కవరింగ్ చాలే, నిజం చెప్పు, ఎవరు దీనికి కారణం, నీ మీద ఎవరైనా అటాక్ చేశారా అని అడిగాడు తననే చూస్తూ. రిషి తడబడుతూ లేదురా నిజం, అలాంటిది ఏదైనా ఉంటే నేను నీకే ఫస్ట్ చెప్తాను రా అని చెప్పాడు చిన్నగా. శ్రీ సరే అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళాడు. రిషి నా మీద జరిగింది అటాక్ అని నీకు తెలిస్తే నువ్వు ఎలా మారుతావో నాకు తెలుసురా, అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు, అందుకే నీకు చెప్పడం లేదు అని అనుకున్నాడు మనసులో. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.